ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది దళితులు ఆత్మగౌరవాన్ని ఓటేస్తే ఈ రోజున నాకు వైసీపీలో ఉంటే వైసీపీ పదవి ఇచ్చింది, అధికారంలో ఉన్న వైసీపీ నుండి బయటకు వచ్చాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారితో పాటు నా పేరు అనౌన్స్ చేశాడు ఆయన. ఇలాంటి కుర్రోడు ఉండాలి, దళిత వర్గానికి ప్రతినిధిగా మాట్లాడతాడు, అసెంబ్లీకి వెళ్ళాడంటే వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలు అడుగుతాడు, ఇలాంటి వాడు ఉండాలని చెప్తే అప్పుడు కూడా నా మీద లేనిపోయిన తప్పుడు ప్రచారం. ఎక్కడో ప్రణయనో కుర్రోని, ఎస్సీ కుర్రోని కులం పేరుతో చంపితే ఆడి తరపున మాట్లాడడం నా శాపం అయిపోయింది. కన్నిమరి గురించి ఒక తమ్ముడు తప్పుగా మాట్లాడితే ఆవిడ గురించి మాట్లాడుతూ నా పాలన శాపమై నేను అవి మాట్లాడుకుంటుంటే ఈ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా కూడా నేను అయ్యే మాట్లాడతాను తప్ప నాకు ఎమ్మెల్యే లేకపోయినా పర్లేదు, నేను జాతి వైపు నిలబడతాను, జాతి వైపే నిలబడతాను. ఎమ్మెల్యే సీట్లు కూడా తృణప్రాయంగా వదిలేశాను. చాలా మంది మాట్లాడుతున్నారు పెద్దలు, రే దళితుడు గౌరవాన్ని నిలబెట్టాడు రాడు, ఎమ్మెల్యే సీట్లు కూడా ఆడికాడు వదులుకున్నాడు రా, ఇది నా దళితులు పోవచ్చు అంటే అని నా జాతికి పేరు తగలిగాను. నేనేం పదవుల కోసం పోగలాడే ఉన్నాను, ఎవడో బెదిరిస్తే భయపడిపోయి ఉన్నాను, లేకపోతే ఇంకోటి ఏదో చేసే ఉన్నా కాదు. అంబేద్కర్ వారసుండి ప్రశ్నించడం నా దగ్గర ఉన్న లక్షణం. నువ్వు తప్పు చేస్తే నువ్వు సీఎం అయినా పిఎం అయినా నేను ప్రశ్నిస్తాను.